చక్కెరమానివేముదిన జాలిన కైవడి మానవాధముల్ పెక్కురు బక్కదైవముల వేమరుగొల్చెదరు అట్ల కాదయా మ్రొక్కిన నీకు మ్రొక్కవలే మోక్షము సంగిన నీవు ఈవలెం తక్కిన మాటలేమిటికి దాశరథీ కరుణాపయోనిధి. శ్రీమద్వాల్మీకి రామాయణం బాలకాండ ద్విచత్వారింశ సర్గ నలభై రెండవ సర్గ. భగీరథ వరప్రదానం. గంగను భూలోకమునకు తెచ్చుటకై భగీరథుడు తపస్సు చేయుట. విశ్వామిత్రుడు శ్రీరామునితో ఇంకను ఇట్లు చెప్పెను. కాలధర్మం గతే రామ సగరే ప్రకృతి జనాః రాజానం రోచయామాశు అంశుమంతం సుధార్మికం. స రాజా సుమహానాసీద్ అంశుమాన్ రఘునందన తస్య పుత్రో మహానాసీద్ దిలీప ఇతి విశ్రుతః. రామ, సగర చక్రవర్తి మరణించిన పిమ్మట మంత్రులను ప్రజలను ధార్మికుడైన అంశుమంతుని రాజుగా చేసిరి. ఆ అంశుమంతుడు గొప్ప రాజుగా ఉండి రాజ్యము చేసెను. అతనికి దిలీపుడు అను కుమారుడు కలిగెను. తస్మిన్ రాజ్యం సమావేశ్య దిలీపే రఘునందన హిమవత్ శిఖరే పుణ్యే తపస్తేపే సుదారుణం ద్వాత్రింశచ్చ సహస్రాణి వర్షాణి సుమహాయశాః తపోవనం గతో రామ స్వర్గం లేభే మహాయశాః. అంశుమంతుడు రాజ్యభారమును దిలీపునకు అప్పచెప్పి పుణ్యమైన హిమవత్ పర్వత శిఖరముపై తీవ్రమైన తపస్సు చేసెను. ముప్పై రెండు వేల సంవత్సరములు తపోవనములో నివసించి తపోధనమును ఆర్జించి స్వర్గమును పొందెను. దిలీపస్తు మహాతేజాః శ్రుత్వా పైతామహం వధం దుఃఖోపహతయా బుద్ధ్యా నిశ్చయం నాధ్యగచ్చత. కథం గంగావతరణం కథం తేషాం జలక్రియా తారయేయం కథం చైతానితి చింతాపరోభవత్. మహాతేజశాలియగు దిలీపుడు తన పితామహుల వధవృత్తాంతము విని చాలా విచారించి గంగను తీసుకుని వచ్చుటకు ఉపాయమును తెలుసుకొనలేకపోయెను. గంగను ఎట్లు తేవలెను, వీరికి జలతర్పణములు ఎట్లు ఇయ్యవలెను, వీరిని ఎట్లు తరింపచేయవలెను అను ఆలోచనలతో బాధపడెను. తస్య చింతయతో నిత్యం ధర్మేణ విదితాత్మనః పుత్రో భగీరథో నామ జజ్ఞే పరమధార్మికః. దిలీపస్తు మహాతేజ యజ్ఞైర్బహుభిరిష్టవాన్ త్రింశద్వర్ష సహస్రాణి రాజా రాజ్యమకారయత్. అగత్వా నిశ్చయం రాజా తేషాం ఉద్ధరణం ప్రతి. వ్యాధినా నరశార్దూల కాలధర్మముపేయివాన్ ఇంద్రలోకం గతో రాజా స్వార్జితేనైవ కర్మణా రాజ్యే భగీరథం పుత్రమభిషిచ్య నరర్షభః. ధర్మ మార్గమున గంగానయనమును గూర్చి నిత్యము ఆలోచించుచున్న దిలీపునకు పరమధార్మికుడైన భగీరథుడు అనే కుమారుడు జన్మించెను. మహా తేజశాలియగు ఆ దిలీపుడు అనేక యజ్ఞములు చేసి ముప్పది వేల సంవత్సరములు రాజ్యమును పాలించెను. అతడు కూడా సగరపుత్రులను ఉద్ధరించు మార్గము తెలియక ఆ మనోవ్యధతోనే బాధపడుచు పుత్రుడైన భగీరథుని రాజ్యమునందు అభిషిక్తుని చేసి స్వయముగా సంపాదించిన పుణ్యకర్మలచే స్వర్గమును చేరెను. భగీరథస్తు రాజర్షి ధార్మికో రఘునందన అనపత్యో మహాతేజాః ప్రజాకామః స చ ప్రజాః. మంత్రిష్వాధాయ తద్రాజ్యం గంగావతరణే రతః సతపో దీర్ఘమాతిష్టః గోకర్ణే రఘునందన. ధార్మికుడు మహాతేజశాలియును రాజర్షియగు భగీరథునకు సంతానము కావాలని కోరిక ఉంది, కానీ సంతానము కలుగలేదు. భగీరథుడు గంగను స్వర్గము నుండి భూలోకమునకు తేవలనను నిర్ణయముతో రాజ్యభారమును మంత్రులకు అప్పగించి గోకర్ణ క్షేత్రమునకు పోయెను. ఊర్ధ్వబాహు పంచతపా మాసాహారో జితేంద్రియ తస్య వర్ష సహస్రాణి ఘోరే తపసి తిష్టతః. అచట చేతులను పైకెత్తి జితేంద్రియుడై మాసమునకు ఒకసారి మాత్రమే ఆహారమును భుజించుచు గ్రీష్మమునందు పంచాగ్ని మధ్యమున చాలా కాలము తపస్సు చేసెను. అతీతాని మహాబాహో తస్య రాజ్ఞో మహాత్మనః సుప్రీతో భగవాన్ బ్రహ్మ ప్రజానాం పతిరీశ్వరః. తతః సురగణైః సార్ధముపాగమ్య పితామహః భగీరథం మహాత్మానం తప్యమానమధాబ్రవీత్. భగీరథ మహాభాగ ప్రీతస్తేహం జనేశ్వర తపసా చ సుతప్తేన వరం వరయ సువ్రత. అతడిట్లు ఘోరమైన తపస్సు చేయుచుండగా వేల కొలది సంవత్సరములు గడిచిపోయినవి. భగవంతుడైన బ్రహ్మదేవుడు దేవతాగణములతో కలిసి వచ్చి తపస్సు చేయుచున్న మహాత్ముడైన భగీరథునితో, భగీరథ మహారాజా, నీవు చేసిన గొప్ప తపస్సుకు సంతసించాను, వరమును కోరుకొనుము అనెను. తమువాచ మహాతేజ సర్వలోక పితామహం భగీరథో మహాభాగః కృతాంజలిరుపస్థితః. యది మే భగవన్ ప్రీతో యద్యస్తి తపసః ఫలం సగరస్యాత్మజాః సర్వే మత్తః సలిలమాప్నుయుః గంగాయాః సలిలక్లిన్నే భస్మన్యేషాం మహాత్మనాం స్వర్గం గచ్చేయురత్యంతం సర్వే మే ప్రపితామహాః దేయా చ సంతతిర్దేవ నావసీదేత్కులం చ నః ఇక్ష్వాకూణాం కులే దేవ ఏష మేస్తు వరః పరః. భగీరథుడు బ్రహ్మదేవుని సమీపించి చేతులు జోడించి, భగవంతుడా, నీకు నాపై అనుగ్రహము కలిగినచో, నా తపస్సుకు ఫలము ఉన్నచో సగరుని కుమారులు అందరికీ నేను జలతర్పణములు చేయగలుగుదునుగాక. మహాత్ములైన మా ప్రపితామహులు అందరును వారి భస్మము గంగా జలముచే తడుపబడినంతనే శాశ్వతముగా స్వర్గమును చేరుదురుగాక. దేవా, నా రన్ రెండవ వరము ఏమనగా, ఇక్ష్వాకు వంశీయులమైన మేము మా కులమునందు సంతానము కలుగవలెను, మా వంశము ఎన్నటికీ నశించకూడదు అని ప్రార్థించెను. ఉక్తవాక్యం తు రాజానం సర్వలోకపితామహః ప్రత్యువాచ శుభాం వాణీం మధురాం మధురాక్షరాం. మనోరథో మహానేష భగీరథ మహారథ ఏవం భవతు భద్రంతే ఇక్ష్వాకుకులవర్ధన. భగీరథుడు ఇట్లు పలుకగా బ్రహ్మదేవుడు మంగళకరము మధురాక్షరభరితము మధురము అయిన వచనములు పలుకుచూ, మహారథుడవైన భగీరథుడా, ఈ కోరిక చాలా గొప్పది, దుర్లభమైనది. అయినను అట్లే అగుగాక, నీకు క్షేమము అగుగాక. ఇయం హైమవతి గంగా జ్యేష్ఠా హిమవతః సుతా తాం వై ధారయితుం శక్తో హరస్తత్ర నియుజ్యతాం. గంగాయాః పతనం రాజాన్ పృథివీ న సహిష్యతి తాం వై ధారయితుం వీర నా అన్యం పశ్యామి శూలినః. తమేవ ముక్త్వా రాజానం గంగాం చాభాష్య లోకకృత్ జగామ త్రిదివం దేవః సహ దేవైర్మరుద్గణైః. హిమవంతుని పెద్ద కూతురైన గంగ ఆకాశము నుండి క్రిందికి పడునప్పుడు ఆమెను వహింపగల సమర్థుడు శివుడొక్కడే. అందుచే అతనిని ఆ కార్యమునందు నియోగించవలెను. గంగ క్రిందికి పడుచున్నప్పుడు ఆ తాకిడిని భూమి సహింపచాలదు. గంగను ధరించుటకు ఈశ్వరుడు తప్ప మరెవ్వరునూ సరి అయిన వారు కాదు అని చెప్పెను. బ్రహ్మదేవుడు భగీరథునితో ఇట్లు చెప్పి గంగతో కూడా మాటలాడి దేవతలతోడను మరుద్గణములతోడను స్వర్గమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ద్విచత్వారింశ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని నలుబది రెండవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.